రసమైన అందరు ఆకలి మొత్తం రసమైన తీసి పడేసాం అన్న. Thank you very much. పెద్దలు మన పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి వచ్చినట్టు ఇన్ఛార్జ్ గారు బండ ప్రకాష్ గారు, వైస్ చైర్మన్ గారు, లీడర్షిప్ కౌన్సిల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు గౌరవనీయ ముఖ్య అతిథి పెద్దలు కేటీ రామారావు గారు, పెద్దలు గంగుల కమలాకర్ గారు, రసమయి బాలకిషన్ గారు, సుంకర్ రవిశంకర్ గారు, సునీల్ రావు గారు, కౌశిక్ రెడ్డి గారు, మిగతా పెద్దలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు deeksha diwas సందర్భంగా చారిత్రాత్మకమైన అలుగునూరులో ఈ కార్యక్రమాన్ని మరొకసారి మనం నిర్వహించుకుంటున్న సందర్భంగా గత 15 ఏళ్ల ఉద్యమ జ్ఞాపకాల్ని చేసుకుంటూ భవిష్యత్తు నిర్దేశించడానికి పెద్దలు కేటీ రామారావు గారు ఇక్కడికి రావడం జరిగిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. ఇప్పటిదాకా మనం అనేక షార్ట్ ఫిలిమ్స్ కూడా చూసినాం. 1,00,000 ఉపన్యాసాలకు సమానంగా మరి మనం చేసిన పోరాటం, సాగించిన అభివృద్ధి దాంట్లో కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. తెలంగాణలో మారుమూల ప్రాంతాలకు ఏ పల్లెకి పోయి మాట్లాడమన్నా మన బీఆర్ఎస్ పార్టీ సామాన్య కార్యకర్తలు కూడా గంటల కొద్దీ మన అభివృద్ధి మీద కానీ మన పోరాటాల మీద కానీ మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు పల్లె పల్లెలో ఉన్నారన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఇవాళ ఈ చారిత్రాత్మకమైన మళ్ళీ కరీంనగర్ జిల్లాకి ఈ ప్రాధాన్యత ఇచ్చి ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చిందో మీరు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆనాటి deeksha diwas తెలంగాణ సాగిస్తున్న పోరాటాన్ని మలుపు తిరిగిన పోరాటం అయితే, ఈరోజు సాగిస్తున్న deeksha diwas ఈరోజు గద్దెనెక్కిన పాలకులకు వ్యతిరేకంగా చేయబోయే పోరాటంలో మంచి మొదటి అడుగుగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మళ్ళొక్కసారి కరీంనగర్ నుంచే ఉద్యమ స్ఫూర్తిని రగిలించడానికి పెద్దలు కేటీఆర్ గారు ఇక్కడికి రావడం, దానికి మీరంతా అండదండగా ఉండడం నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అన్ని ఉద్యమాలకు కరీంనగర్ జిల్లా కీలకమైన మలుపు తిరిగింది.
ప్రియాంక ఇట్రా, ఎక్కడున్నావు? పోలీస్ కృష్ణయ్య గారి కూతురు.
2001 కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు కూడా కరీంనగర్ తన ప్రాధాన్యతను చూపెట్టింది. ఇవాళ deeksha diwas కూడా ఇక్కడి నుంచి మొదలైంది కాబట్టే మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిరిగి తెలంగాణ రాష్ట్ర సాధనలో అది కీలకమైంది. ఇవాళ కేసీఆర్ గారు సాధించిన అభివృద్ధి ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప ఉద్యమంగా రికార్డుకెక్కింది. ఇవాళ పత్రికల్లో రాసిండ్రు ప్రణబ్ ముఖర్జీ గారు ఏం చెప్పినారు, కేసీఆర్ గారు ఏ మంత్రి పదవి కావాలంటే నాకు మంత్రి పదవి కాదు తెలంగాణ కావాలని అడిగిన వ్యక్తి కేసీఆర్ గారు. మరి అంతేకాదు, మేము పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మమ్మల్ని చూసి మా దగ్గరికి వచ్చి మన్మోహన్ సింగ్ గారు చెప్పినారు, మీ ముఖ్యమంత్రి గారికి గౌరవ వందనాలు చెప్పండి, చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నాడని మన్మోహన్ సింగ్ గారు చెప్పినారు. మేము మోడీ గారిని కలిస్తే కేసీఆర్ గారికి నీళ్లు తప్ప ఇంకొక ఇది లేదు, ప్రతిరోజు నీళ్ల కోసం ఆలోచిస్తుంటాడు, తెలంగాణ ప్రజలు ఏదైతే కోల్పోయినారో దాన్ని తేవడానికి నిరంతరం కష్టపడుతుంటారని మోడీ గారు చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు తెలంగాణలో రైతు బంధు గురించి ప్రపంచవ్యాప్తంగా మాట్లాడిన వ్యవస్థను కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్ర గతిని తిప్పి రాసిన తెలంగాణలో మనం ఎందుకు నష్టపోయినామో సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాలకులు తెలంగాణ మొత్తం ధ్వంసం చేయడానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, రెండు ప్రభుత్వాలు కూడా తెలంగాణకు భిన్నంగా, తెలంగాణ ఆశలు ఆకాంక్షలకు భిన్నంగా చేస్తున్న కార్యక్రమాలకు భిన్నంగా మనం మళ్ళీ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. దానికి రామన్న నాయకత్వంలో మరి అందరం పురోగమించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇందులో పాల్గొనే సదవకాశం కల్పించిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.